ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైతే మన మగ్గం కోర్స్ అనేది తీసుకున్నారో వాళ్ళు చాలామంది కొన్ని సందేహాలు అడుగుతున్నారు. అంటే ఈజీ పద్ధతే, వాళ్ళకి అర్థం కాక ఇలాంటి డౌట్స్ అని అడుగుతున్నారు. వాళ్ళకి నేను సమాధానం చెప్పడానికి ఈ వీడియోలోకి వచ్చాను. దానితో పాటుగా ఎవరైతే కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నారో, కొత్తగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, పూర్తి స్థాయిలో అంటే మీకు ఆల్రెడీ వర్క్ ఏమైనా వచ్చినా, లేదా అసలు మీకు సూది పట్టుకోవడం రాకపోయినా, సార్ చాలామంది చెప్తూ ఉంటారు, సార్ అసలు మాకు సూది పట్టుకోవడం కూడా రాదు అని చెప్తూ ఉంటారు. అట్లాంటి వారి కోసం కూడా నేను కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా? ఫస్ట్గా మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మీరు ప్లే స్టోర్లో సెర్చ్ బటన్లో ఇక్కడ చూడండి, సెర్చ్ బటన్లో మగ్గం వర్క్, MAGGAM మగ్గం వర్క్ చూడండి, ఇక్కడ వచ్చేసింది చూడండి, మగ్గం వర్క్ యాప్. ఈ మగ్గం వర్క్ అని టైప్ చేసి ఎంటర్ చేయండి. స్టార్టింగే వచ్చేస్తుంది చూడండి మనది రాధాకృష్ణ లోగోతో మగ్గం వర్క్స్ అని. దాన్ని ఓపెన్ చేయండి. కొత్త వాళ్ళైతే ఓపెన్ చేసిన తర్వాత మీకు రిజిస్టర్ లాగిన్ అని అడుగుతుంది, మీరు రిజిస్టర్ అయిపోండి. ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ my course అనే ఆప్షన్ చూడండి కింద. నేను ఆల్రెడీ మన కోర్స్ తీసుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ my course నొక్కండి, మగ్గం వర్క్ అని వస్తుంది నొక్కండి. ఇక్కడ చూడండి, ఇది మన కోర్స్ అనమాట. ఈ కోర్స్ ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ నుంచి మనకి మగ్గం వర్క్ బేసిక్ నుంచి అనమాట, సూది పట్టుకోవడం దగ్గర నుంచి మొత్తం వివరంగా ఉంటుంది. చూడండి ఎన్ని ఫోల్డర్స్ ఉన్నాయో ప్రతిదీ కూడా వివరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు నేనేం చెప్పబోతున్నానంటే రీసెంట్లీగా కొత్తగా ఒక ఫోల్డర్ యాడ్ అయింది మనకి. ఇక్కడ చూడండి, మ్యాంగో బొమ్మతో, ఇక్కడ మామిడి బొమ్మతో ఒక ఫోల్డర్ కనబడుతుంది కదా. దీంట్లో వచ్చినటువంటి కొత్త కంటెంట్ ఏంటంటే మగ్గం వర్క్ బేసిక్ అనే కంటెంట్ వచ్చింది. ఆ కంటెంట్ ప్రత్యేకత ఏంటంటే సూది ఎలా పట్టుకోవాలి, ఏ వేళ్ళతో పట్టుకోవాలి, ఎన్ని వేళ్లతో పట్టుకోవాలి, ఎలా తిప్పాలి, ఎలా చేయాలి, మనం ఎలా చేయకూడదు, ఈ విషయాలు ఇంతవరకు బయట ఎవ్వరు చెప్పనటువంటి విషయాలు, ఎవరు చూపించినటువంటి విషయాలు చాలా సింపుల్ ట్రిక్స్తో, చాలా యూజ్ఫుల్ ట్రిక్స్తో మీకు చూపించడం జరిగింది. ఎంత క్లారిటీగా ఉంటుందంటే అసలు చాలామంది అడుగుతూ ఉంటారు, అన్న నాకు అసలు ఆ మగ్గం వర్క్ సూది పట్టుకోవడం కూడా రాదు, మరి నేను వర్క్ నేర్చుకోగలనా అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. అన్న నాకు మగ్గం వర్క్ సూది పట్టుకోవడం కూడా రాదన్న, నేను నేర్చుకోగలను అంటారు. అసలు సూది ఎలా పట్టుకోవాలి, ఎన్ని యాంగిల్స్లో తిప్పాలి, ఎలా తిప్పాలి, ప్రతిదీ కూడా చాలా చాలా వివరంగా ఇందులో చెప్పడం. అంటే ఈ ఫోల్డర్ ప్రత్యేకత ఏంటంటే మీకు అసలు చూడండి ఇక్కడ బేసిక్ క్లాస్ 1 2 3 ఇట్లా వివరంగా ఉంటాయి అనమాట. ఇవి ఎలా ఉంటుందంటే అంటే ప్రతి దాంట్లో కూడా ఇక్కడ చూడండి ఎన్ని ఫోల్డర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని ఫోల్డర్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ మళ్ళీ ఒక మాట చెప్పాలంటే మీకు ఉదాహరణ మాత్రమే. మన దగ్గర 1 year course తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు ఇంకా కొత్త కొత్తగా యాడ్ అవుతూనే ఉంటాయి. దీంట్లో కొత్త కొత్త మోడల్స్ అని, కొత్త కొత్త వర్క్స్ అనేవి, కొత్త కొత్త టిప్స్ అనేవి ఎప్పటికప్పుడు యాడ్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా చాలా యాడ్ అవబోతున్నాయి. అయినా ఇక్కడికి ఎన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని మోడల్స్, ప్రతిదీ కూడా ఒక సీక్వెన్స్లో వస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇప్పుడు కొత్తగా రీసెంట్గా ఈ మ్యాంగో బొమ్మతో ఇది ఈ ఫోల్డర్ యాడ్ అయిందనమాట. ఈ ఫోల్డర్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే చెప్తున్నాను కదా, అసలు మీకు సూది మగ్గం వర్క్ సూది అనేది మగ్గం వర్క్ సూది పట్టుకోవడం రాకపోయినా సరే అసలు ఎలా చేయాలనేది మీరు చూస్తే ఆశ్చర్యపోయేంత క్లారిటీగా అంత వివరంగా ఇందులో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో మీరు బయటకు వెళ్ళి ఇదే వర్క్ ఇందులో ఉన్న వర్క్ నేర్చుకోవాలంటే 1,00,000 రూపాయలు ఆ పై మాటే ఖర్చు పెట్టేంత క్వాలిటీగా అంత వివరంగా హెచ్డి క్వాలిటీతో మీరు ఏ సమయంలో అయినా సరే వర్క్ చూసుకునే విధంగా. అంటే చాలామంది ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మాకు కాల్ చేసే సమయంలో అన్న నేను వర్క్కి వెళ్తాను, కొంతమంది నాకు చిన్నపిల్లలు ఉన్నారు, కొంతమంది నేను జాబ్కి వెళ్తాను, కొంతమంది నేను వేరే వేరే వర్కులు చేస్తుంటారు, వేరే వేరే జాబులు చేస్తూ ఇట్లా చెప్తూ ఉంటారు. కాబట్టి దీనికి ఒక సమయం అంటూ ఉండదు. అంటే పలానా టైంలోనే చేయాలి, ఇంత టైంలోనే చేయాలి, ఇలాగే చేయాలి, ఇన్నిసార్లే చూడాలి, అలాగేం ఉండదు. మేము కోర్సు మీరు తీసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు మేము గైడెన్స్ ఇస్తూ ఉంటాం. మీరు ఎలా ఫాలో అవ్వాలి, మీరు ముందుకు ఎలాగ వెళ్ళాలి, మధ్యలో స్టక్ అయిపోతే ఏం చేయాలి, మీకు ఏదైనా అర్థం కాకపోతే ఏం చేయాలి, అలాగే ప్రతి దానికి మేము మీకు ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ ఫోల్డర్ ప్రత్యేకత ఏంటంటే చెప్పాను కదా మీకు, అంటే బేసిక్ అనమాట. ఇంత లో బేసిక్ అనేది ఇంతవరకు ఎవరో చెప్పుండరు అనమాట. అంత లో బేసిక్ నుంచి అంటే మీరు ఎక్కడన్నా బయట వర్క్ నేర్చుకుంటానికి వెళ్ళినప్పుడు బేసిక్ నుంచి స్టార్ట్ చేసినప్పటికీ కూడా మీకు థ్రెడ్ వర్క్ అని, చైన్ కుట్టడం అని, ఇలా దారం తీయాలి, ఇలా మీరు కుట్టాలి, ఇట్లా ఇట్లా చేసుకుంటూ వెళ్ళాలని చెప్తూ ఉంటారు. దానికి ముందు బేసిక్ ఏదైతే ఉందో అసలు సూది పట్టుకోవడమే రాదండి, సూది పట్టుకోవడమే రాదు. అసలు సూది ఎలా పట్టుకోవాలి, సూది మనకి చెయ్యి ఎలా తిరుగుతుంది, మన సూది అనేది కుట్టేటప్పుడు ఎలా ఉంటే మనం రైట్ పొజిషన్లో ఉన్నట్టు, ఎలా ఉంటే రాంగ్ పొజిషన్లో ఉన్నట్టు, ఎలాగైతే మనం తొందరగా నేర్చుకోగలుగుతాం. ఈ ట్రిక్స్ మీరు ఫాలో అవడం వల్ల, ఈ టిప్స్ మీరు ఫాలో అవడం వల్ల మీరు నెల రోజుల్లో నేర్చుకునే వరకు కేవలం మీరు ఒక వారం రోజుల్లోనే నేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. అయితే దీంట్లో ఈ కోర్సు ప్రత్యేకత ఏంటంటే మీరే ఓన్గా ప్రింట్ తీసుకోవడం, మీరే ఓన్గా డిజైన్ గీసుకోవడం, మీరే ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, మీరే ఓన్గా ఒక డిజైన్ క్రియేట్ చేయడం, ఇలా ఒకటి కాదండి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలా ఎన్నెన్నో బయట ఎవరు చెప్పనటువంటి ట్రిప్స్ టిక్స్ అన్నీ చెప్తూ ఈ కోర్స్ నేర్పించడం జరిగింది. దాంతోపాటు పెయింటింగ్ అండి. ఈ మగ్గం వర్క్ తీసుకున్న వాళ్ళకి శారీ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. పెయింటింగ్ కోర్స్. ఈ పెయింటింగ్ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే మీరు ఇదే కోర్సు బయటికి వెళ్ళి నేర్చుకోవాలి అంటే మీకు 7,000 నుంచి 8,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇందులో ఫ్రీగా మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీగా ఈ పెయింటింగ్, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ అనేది చెప్పడం జరుగుతుంది. రీసెంట్లీగా మన దగ్గర నేర్చుకున్నటువంటి ఒక ఆవిడ మగ్గం వర్క్ కోర్సు ఈ పెయింటింగ్ నేర్చుకుని మగ్గం వర్క్ పెయింటింగ్ నేర్పబడును అని షాప్ కూడా పెట్టారు రీసెంట్లీగా. అంటే చాలామంది షాపులు పెట్టారు, అయితే పెయింటింగ్ షాప్ పెట్టడం మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఇంతవరకు పెయింటింగ్ ఎవరు షాప్ మగ్గం వర్క్ మన దగ్గర నేర్చుకుని మగ్గం వర్క్ షాపులు పెట్టిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. కానీ ఫస్ట్ టైం ఈ పెయింటింగ్ కూడా నేర్పించబడును, పెయింటింగ్ పూర్తిగా నేర్పించబడును అని ఆవిడ షాప్ కూడా పెట్టారనమాట. అంత స్థాయికి వెళ్ళారు ఇక్కడ మన దగ్గర కోర్స్ అనేది నేర్చుకున్నాను అనమాట. మీరు ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, బయటికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని మీకు ఎప్పుడు ఖాళీ ఉంటుందో ఆ సమయంలో పూర్తి స్థాయిలో మీరు వర్క్ నేర్చుకోవచ్చు ఈ కోర్సు ద్వారా. అసలు ఈ కోర్స్ ఏంటి, ఈ కోర్సు ఎలా తీసుకోవాలి, ఈ కోర్సు ఎలా ఉంటుంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు నెక్స్ట్ వస్తే చూడండి. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ వీడియో చివరిలో ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. Thank you. చివరిలో ఇంకొక విషయం అండి, ఎవరైతే మన కోర్స్ తీసుకున్నారో చాలామంది ఏమంటున్నారంటే, అన్న నోటిఫికేషన్ వస్తుంది మాకు, మీరు కొత్త కొత్త కంటెంట్ యాడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఆ నోటిఫికేషన్ అనేది మేము ఎలా, ఇక్కడ నోటిఫికేషన్ వస్తుంది కదా దాని మీద క్లిక్ చేస్తున్నాం, మాకు వీడియో రావట్లేదు అంటున్నారు. వీడియో రాదు మేడం మీకు, అట్లా రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ మగ్గం వర్క్ బేసిక్స్ అని ఉంది కదా, ఇక్కడ మ్యాంగో బొమ్మతో ఆ నోటిఫికేషన్ మీకు పైకి వచ్చింది, మీరు దాని మీద నొక్కొద్దు, ఇక్కడికి వచ్చేయండి, లోపలికి వచ్చేయండి, కంటెంట్లోకి వచ్చేయండి. మీకు ఏ పేరు మీద అయితే యాడ్ అయిందో ఆ పేరు చూడండి ఒకసారి. మీకు సపోజ్ మగ్గం వర్క్ బేసిక్ అని యాడ్ అయింది అనుకోండి, ఒకసారి చూడండి, ఇక్కడ చూసుకోండి, ఇదిగోండి ఇక్కడ యాడ్ అయింది. దీని మీద క్లిక్ చేస్తే అక్కడ ప్లే అవుతాయి అనమాట మీకు వీడియోస్ అంతా కూడా, ఆ కంటెంట్ అంతా కూడా అక్కడ ఉంటుంది. అలా చూసుకోండి, అంతేగాని మీకు నోటిఫికేషన్ ఇక్కడ వస్తుంది కదా దాని మీద క్లిక్ చేయొద్దు, ఓకేనా? Thank you.
Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.